ఈరోజు ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలకు మా కమ్మర్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ తరఫున వాళ్ళకు ఫర్నిచర్ లేదంటే మేము ఈ కుర్చీలు గ్రామాభివృద్ధి కమిటీ తరఫున ఇచ్చినాము. ఇంకా చిన్న చిన్న అవసరాలు కూడా చెప్పిండ్రు. ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మేము ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాం. ఇక్కడ ముగ్గురు టీచర్లు, ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంకా ఏడుగురు ఉపాధ్యాయులు ఉన్నారు, లెక్చరర్స్. ఈ కమ్మర్పల్లి మండల పరిసరాల గ్రామ ప్రజల పిల్లలందరూ intermediate first year, second year కమ్మర్పల్లిలో అడ్మిషన్ తీసుకోవాలని మా గ్రామాభివృద్ధి కమిటీ తరఫున కోరుచున్నాం.
మన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, చైర్మన్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకనగా ఈ కమ్మర్పల్లి గవర్నమెంట్ జూనియర్ కాలేజు మొదలై రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇక్కడ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇక్కడ మనకు కొత్తగా ఫ్యాకల్టీ అందరూ వచ్చారు, అన్ని సబ్జెక్టులకు కూడా. కాబట్టి ఇక్కడ ఈ ఈ యొక్క అవకాశాన్ని ఇక్కడ ఉన్న అందరు అందరూ కూడా పిల్లలు అందరూ కూడా మంచిగా సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఈ యొక్క పాఠ కళాశాల అభివృద్ధి కోసం మనకు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ కూడా, చైర్మన్ గారు, పెద్దలందరూ కూడా తన వంతు సహాయంగా మనకు చాలా చాలా చేస్తున్నారు.
అడ్మిషన్లలో.
అడ్మిషన్స్ అడ్మిషన్లో భాగంగా కూడా అడ్మిషన్ల కొరకు కూడా మనకు చాలా మనకు సహాయం చేస్తున్నారు. కాబట్టి సార్కి అందరికీ, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.